అది కేంద్రంకు పంపిన, కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టిండ్రు, చాలా పెద్ద సబ్జెక్ట్ నడిచింది. ఈ రోజు తెలంగాణ బిల్లు మేము ఆమోదం చేసినామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు బీహార్లో అనేకమైన ప్రాంతాలలో తిరుగుకుంటే ఈరోజు మీటింగ్లు పెడుతున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ఈరోజు ఇక నిన్న దినాన జిల్లా పరిషత్ చైర్మన్ అది ఈ ఎస్సీ మన రిజర్వేషన్ ఖరారైన తర్వాత ఈరోజు ఒకటేసారి వీళ్ళకి అత్యంత ఆప్తులైనటువంటి రెడ్డి జాగృతి అధ్యక్షుడు కోర్టుకు వెళ్తాడు. కోర్టుకు వెళ్ళి దీంట్లో హైకోర్టులో ఈయన పేరు పిటిషన్ వేస్తాడు. ఎందుకు వేస్తారు? అసలు బీసీ ఉద్యమం సబ్జెక్ట్ పట్టుకున్నది ఎవరు? ఒకసారి ఇంకొక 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 ఫోటో చూపెడతాం మీకు, మీకు ఇంకో డాక్యుమెంట్ చూపెడతాం. ఈ డాక్యుమెంట్ ఏంటంటే ఈ డాక్యుమెంట్ ఏంటంటే అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక నలుగురు పార్ట్నర్స్ ఉంటారు. అందులో నంబర్ వన్ రేవంత్ రెడ్డి ఉంటాడు, నంబర్ టూ కల్వకుంట్ల కవిత ఉంటుంది, నంబర్ త్రీ రేవంత్ రెడ్డి బామ్మరి సుజిని సృజన్ అని ఉంటాడు, నంబర్ ఫోర్ మందుల విందుల అని చెప్పి ఆ కవిత గారికి అత్యంత సన్నిహితురాలు. ఈ నలుగురు పార్ట్నర్స్తో ఏర్పడ్డ కంపెనీ అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ. ఇగో ఇది ఇలా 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 బంధం కవితది. ఇక బీసీ ఉద్యమం మొదలుపెట్టిన వీరవనిత వీరవనిత ఎవరు? కల్వకుంట్ల కవిత గారు one of the person. Kalvakuntla Kavitha గారు కూడా బీసీ ఉద్యమము బీసీ పార్టీ మన బీసీ నలభై రెండు శాతం ఇవ్వాలని ఉద్యమం చేసిన దాంట్లో కల్వకుంట్ల కవిత కూడా ఉన్నది. అందుకని నేను తమ్నేల్ ఆమె ఫోటో పెట్టిన. ఆమె దీనికోసం ధర్నాలు చేసింది, రాస్తారోకలే బీసీ స్లోగన్ అనేది తారాస్థాయికి తీసుకుపోయే ప్రయత్నం చేసింది. దాని తర్వాత తీన్మార్ మల్లయ్య గారు కూడా, తీన్మార్ మల్లయ్య గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అయ్యాక అప్పటిదాకా జానారెడ్డి గారిని మీద దుర్భాషలాడిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తిట్టిండ్రు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ అందరినీ తిట్టిండ్రు. అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చిన తర్వాత నన్ను పార్టీకి సస్పెండ్ చేసి, నా సబ్జెక్ట్ వదిలేద్దాం, ఇక నాది అయిపోయింది, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు. కానీ నన్ను సస్పెండ్ చేసి ఆ ఎమ్మెల్సీ టికెట్ ఈయనకి ఇష్టట్టుగా చేసుకోవడానికి నన్ను బయట లైన్ క్లియర్ చేసుకొని ఆయనకు టికెట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్సీ చేసి అందరు నొప్పించి మళ్ళా ఒకసారి కాంగ్రెస్ పార్టీలో అంత అంతమంది తిట్టినా కానీ వాళ్ళందరూ మర్చిపోయి మళ్ళీ ఆయన ఎమ్మెల్సీగా గెలిపించిన తర్వాత మళ్ళీ వాళ్ళని తిట్టదండకం అనుకున్నారు. ఎందుకు అనుకున్నారు? అంత ముందెందుకు అనుకున్నారు, తర్వాత ఎందుకు? ఎవరెవరైతే రేవంత్ రెడ్డికి పోటీగా ఉన్నారో అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి గారే కానీ, లేకుంటే జానారెడ్డి గారే కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి, లేకుంటే ఎవరైనా సరే ఎవరైతే పోటీ అనుకో వాళ్ళని టార్గెట్ చేసి తిడతారు. తిట్టి పిచ్చే వెనుక ఆ తిట్టి పిచ్చే పని ఎవరు చేస్తారంటే ఈయననే చేస్తారు. గతంలో ఒక సోషల్ మీడియా ఆయన ఈ సైబర్ క్రైమ్ పోలీసుల్లో దొరికిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద పోస్టులు పెడుతుందని ఆయన యూత్ కాంగ్రెస్ సస్పెండ్ చేయించిండ్రు, పోస్టులు పెడుతుంది ఆయన ఆయన.